చీరాల గడియార స్తంభం సెంటర్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం ఏర్పాటుకు మాజీ మంత్రి Paleti Ramarao, municipal incharge chairman, YCP కౌన్సిలర్లతో విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన చేయించడంపై టీడీపీ పట్టణ అధ్యక్షుడు గజవల్లి సీను మరియు కూటమి నాయకులు ఖండిస్తూ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆ ప్రాంతాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేశారు. స్థానిక శాసనసభ్యులు కొండయ్యకు సమాచారం లేకుండా ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటుకు వైసీపీ కౌన్సిలర్లతో శంకుస్థాపన చేయించడంపై టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం.
జై జై తెలుగుదేశం. మన రాష్ట్ర ప్రజలందరికీ నమస్సుమాంజలి. ఎందుకంటే నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు. ఆయన కాంగ్రెస్ పార్టీ అరాచకాలకి ఎదురు నిలిచి తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, స్థాపించి విజయకంఠ మోగించి ఒక కాంగ్రెస్ అనే దాని మీదే పోరాడి తెలుగు ప్రజలందరినీ హక్కును చేర్చుకొని ఈ రోజున మళ్ళీ నిన్నటి రోజున గడిచిన ఈ 7-8 నెలల కాలంలో ఎన్నో ఇబ్బందులు పెట్టిన వైసీపీ పార్టీ నాయకులు అనేక రకాలుగా కేసులు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని కట్టించిన జైల్లోనే అతన్ని పెట్టి అతన్ని హతమార్చడానికి ప్లాన్లు వేసిన వైసీపీ నాయకులు ఈ రోజున చీరాల గడ్డ మీద మరి ఏ రాజకీయం చేస్తున్నారో చీరాల ప్రజలకే అర్థం కావట్లేదు. ఒక నాయకుడిని ఇక్కడ అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించుకొని మనం హక్కును పెట్టుకుంటే మరి మాతో పాటు కలిసి కొంగలు కప్పుకున్న కొంతమంది నాయకులు పొద్దున పూట చూస్తే వైసీపీ నాయకులతో, సాయంత్రం పూట చూస్తే టీడీపీ నాయకులతో దశలతో ఇక్కడ రకరకాల రంగులు ఊసల వల్ల రంగులు మారుతూ ఈ రోజున మరి వైసీపీ నాయకుడు ఇక్కడికి వచ్చి గిడాస్తంభం సెంటర్లో మేము ఎన్టీ రామారావు విగ్రహం పెడుతున్నామని చెప్పి హఠాహుటిగా రాత్రిపూట ఇక్కడ శంకుస్థాపన అని చెప్పి ఒక డ్రామా వేసేసారు. అసలు చీరాల్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, చీరాలకు తగ్గ క్యాడర్ ఉంది. ఈ ఘర్షణ వాతావరణంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉండి ఇది కరెక్ట్ అయిన చర్య కాదు పోండి అని చెప్పి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది.
నమస్కారం. చీరాల నియోజకవర్గం ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిన్న రాత్రి మాజీ ఎమ్మెల్యే మంత్రివర్యులు పాలేటి రామారావు గారిని నేను సూటిగా ఒకే ఒక మాట ప్రశ్న అడుగుతున్నాను. గతంలో మీరు ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా మీరు చేసున్నారు, మీకు ప్రోటోకాల్ తెలుసా? మీకు కనీసం శాసనసభ్యులకి ఇంటిమేషన్ ఇవ్వాలి, శాసనసభ్యులకి తెలియపరచాలి. చీరాల కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఈ మా నందమూరి తారక రామారావు మా తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవం, అలాంటి ఒక మహాన్ వ్యక్తి కాంక్ష విగ్రహం పెట్టిస్తున్నానని సొంతంగా వచ్చి నలుగురు వైసీపీ కౌన్సిలర్లను తీసుకొచ్చి నువ్వు ఈడ వైసీపీ వాళ్ళతోటి ఈడ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నానంటే ఇది విగ్రహ రాజకీయమా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు సీనియర్లు, మీ నుండి మేము నేర్చుకోవాలి. కానీ మీరు కులాన్ని అమ్ముకున్నారు గతంలో. ప్రతిసారి పార్టీలు మారుతారు. ఎలక్షన్ టయానికి మీకు లబ్ధి కోసం, మీరు డబ్బు కోసం పార్టీలు మారే ఊసర విల్లిలాగా తయారయ్యి ఎక్కడికి వెళ్ళినా మా సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తి అని చెప్పుకుంటానికి కూడా ఈరోజు సిగ్గుపడుతుంది. ఇంత నీచ చర్యలకు పాల్పడుతున్నారు మీరు. మేము ఈ విషయాన్ని మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం. గట్టిగా మీ మీద చర్యలు తీసుకోవాలని మేము అధిష్టానాన్ని కోరుకుంటున్నాం. ఇంకెన్నడూ కూడా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడకూడదని మేము హెచ్చరిస్తున్నాం. నందమూరి తారక రామారావు గారి విగ్రహ మైలుపడింది. బులుగు చేతుల మీద గుండా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. సిగ్గుచేటు ఇది. మా తెలుగు తమ్ముళ్ళు, మా తెలుగు నాయకులు అందరూ కలిసి పసుపు నీళ్ళతో, మా పసుపు నీళ్ళతో ప్రక్షాళన చేశాము. అలాంటి కనీసం ఈ ఇక్కడ వచ్చింది వైసీపీ వాళ్ళే, క్లియర్గా పేపర్లో కూడా వైసీపీ కౌన్సిలర్లను ఇచ్చారు. అలాంటి వాళ్ళని మేము బైకాట్ చేస్తూ, వాళ్ళని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని.